మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఇప్పుడు నేను అప్రూవర్గా మారితే అసలు ఏ విధంగా నేను ఎన్నుకుంటాను దాంట్లో? అట్లీస్ట్ వాళ్ళు రిమైండ్ రిపోర్ట్ పెట్టేటప్పుడన్నా కూడా శ్యామ్ ప్రసాద్ రెడ్డికి ఈ కేసులో పూర్తిగా ప్రమేయం లేకుండా మాకు ఆయన అప్రూవర్గా మారిపోయాడు కాబట్టి మేము ఈ కేసు నుంచి తొలగించబడుతుందని చెప్పి సీడీలో కొట్టి పెట్టాలి కదా కోర్టులో. లేదు నాకు నోటీస్ ఇచ్చి ఉంటే మీడియా ముందుకు వచ్చారా, నాకు ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నాకు నోటీస్ ఇచ్చాడు రమ్మంటున్నారు, నేను పోతున్నాను అని చెప్పి మీకు చెప్పే పోతాను కదా నేను. దాపరికం ఏముంది? అందరం పార్టీలో ఉన్నాము, నేను బయటపడిపోతున్నాను, ఎస్ మనం ఎస్కేప్ అయిపోవచ్చు ఈ కేసులో నుంచి, మనం క్లీన్ చిట్తో బయటపడిపోతాము అని అనుకున్నా నన్ను పిలుచున్నారు కదా. అసలు అధికారులు పిలిచి నాకు నోటీస్ ఇచ్చి పిలిచుంటే నేను ఏం స్టేట్మెంట్ ఇచ్చాను అనేది తెలుసుకోవచ్చు. ఏం లేకుండా వెళ్ళిపోయింది. వందల కోట్లు, ఏడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలకి పెనాల్టీ షోకాజ్ నోటీస్ ఇచ్చినారు. వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఏ పని కట్టుకొని అంతే. ఇంకా శ్యాంప్రసాద్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి అంటే బాగున్నాం కాబట్టి శ్యాంప్రసాద్ రెడ్డిని గోవర్ధన్ రెడ్డి విడగొట్టాలా, లేదంటే శ్యాంప్రసాద్ రెడ్డి గత ఎనిమిది తొమ్మిది నెలలుగా ప్రశాంతంగా తన పని తను చేసుకున్నాడు కాబట్టి అతను ఎందుకు బయట ఉండాలో, బుర్ర జరిగితే మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ పెట్టిస్తాం అనుకోవడం. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ రోజు ఏదైతే నన్ను ఏ వన్ నిందితుడిగా దీనిలో నన్ను పొందుపరిచారో నేను లీగల్గానే ఫైట్ చేస్తాను. నాకు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు నాకు నోటీస్ ఇచ్చి రమ్మన్నా కూడా నేను ఖచ్చితంగా వెళ్తాను, ఖచ్చితంగా వెళ్ళి, ఎందుకంటే ఈ రోజున్న టెక్నాలజీకి మన భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున్న టెక్నాలజీకి పోలీసు వాళ్ళు పట్టుకోవడం అని అనుకుంటే క్షణాల్లో జరిగిపోతాయి. ఒకటి టవర్ చూస్తారు, రెండోది ఫోన్ కాల్ డేటా చూస్తారు. మీరు చూసే ఉంటారు గడిచిన పది పదిహేను రోజుల్లో ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించేటప్పుడు వాళ్ళ ఫోన్ నెంబర్స్ తోటి ఫోన్ నెంబర్స్ తోటి పొందుపరుచున్నారు. మరి నాకు సంబంధించిన దాంట్లో ఎక్కడా లేదు. మరి నా కాల్ డేటా నువ్వు పలానాడు చేసావని చెప్పి చెప్పలేదు. అసలు ఓనర్ ఎవరో తెలియదు. అసలు క్లియర్గా డీడీ గారు ఇచ్చున్నారు. అసలు మైన్ రెండు వేల పదహారులోనే అయిపోయింది, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పదహారుకి అది మైన్ ల్యాప్స్ అయిపోయింది. అది కంప్లీట్గా ప్రభుత్వ భూమి. అది మేము అనేక సార్లు ఎంఆర్ఓలకి వాళ్ళకి చెప్పాం, ప్రభుత్వ భూమి కదా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని, కానీ చేసుకోలేదు. ఈరోజు అక్కడ జరుగుతుందని చెప్పి మా కంప్లైంట్ ఇస్తున్నారు అని చెప్పి చెప్పి డీడీ శ్రీనివాస్ గారు ఇచ్చినాడు, రిటర్న్గా ఇచ్చినాడు.
అక్కడ ఏదో ఇల్లీగల్గా జరిగినట్టుగా, ఎత్తుకున్నట్టుగా, తీసుకున్నట్టుగా, పోయినట్టుగా దాంట్లో శ్యాంప్రసాద్ రెడ్డి లేకపోతే ఇంకొక రెడ్డి ఇంకొక రెడ్డి అని చెప్పి చెప్పి పెట్టుకుంటూ రావడం తప్ప, దానికి మళ్ళీ అప్రూవర్గా మారిపోయామని చెప్పి మళ్ళీ ఇంకొకటి అంటే ఉన్న కేసుల్లో నుంచే మేము దీంట్లో నుంచి అసలు ప్రూవ్ చేసుకుందాం మనం ఏందనేది అనుకుంటా ఉంటే మళ్ళీ రాజకీయ పరంగా కూడా అంత అవసరం ఏంది అంటాను నేను చెప్పాను.